జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాకముందు నుంచి వైఎస్ఆర్ కుటుంబాన్ని అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తిని.
విన్నారు కదా, అంబటి రాంబాబు బెదిరిస్తున్నారా? వైఎస్ జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నారా? నీకంటే నేనే సీనియర్ అంటూ ysrcp సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన కామెంట్స్ వెనక అసలు కథేంటి? ఆసక్తికరం. ysrcp సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో కీలక మలుపులు తిరుగుతున్నాయి. సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని నియమించబోతున్నట్టుగా ప్రచారం సాగుతోంది. మంగళగిరి నుంచి వరుసగా రెండుసార్లు గెలిచిన ఆళ్ల రామకృష్ణారెడ్డి 2024 అసెంబ్లీ ఎన్నికల్లోనే సత్తెనపల్లి నుంచి బరిలో దిగాలని ఆశించారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడా ఆయనకు సీటు లేకుండా చేశారు. మొదట కాంగ్రెస్లోకి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ జగన్ వైపు వచ్చి ఎటు కాకుండా అయిపోయారు. ఇప్పుడు ఆయనకి 2029 అసెంబ్లీ ఎన్నికల కోసం సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గాన్ని కేటాయించబోతున్నట్టుగా ప్రచారం సాగుతోంది. దానికి తగ్గట్టుగా సత్తెనపల్లి ఇన్ఛార్జిగా చేసి ఆయన్ని అక్కడ ఎదిగేందుకు అవకాశం కల్పించాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టుగా అంతా భావిస్తున్నారు. ఈ సమయంలోనే అంబటి రాంబాబు హెచ్చరికలు ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. అంబటి రాంబాబు సత్తెనపల్లి నుంచి 2014 అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. కానీ 2024 అసెంబ్లీ ఎన్నికల్లో భారీ తేడాతో ఓడిపోయారు. దీంతో ఇప్పుడు అంబటి రాంబాబుని కాదని ఆయన స్థానంలో సత్తెనపల్లి నుంచి రెడ్డి కులానికి చెందిన ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఛాన్స్ ఇవ్వాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారన్న ప్రచారం సాగుతుంది. దీని మీద అంబటి రాంబాబు ఆగ్రహంగా ఉన్నట్టు తాజాగా ఆయన చేసిన ఈ కామెంట్స్ చాటుతున్నాయి. వాస్తవానికి అంబటి రాంబాబు రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి కన్నా చాలా సీనియర్. ఇంకా చెప్పాలంటే సుమారు 15 ఏళ్లు పైబడినటువంటి సుదీర్ఘ అనుభవం జగన్ కన్నా అంబటికి ఉంది. అంబటి రాంబాబు తొలిసారిగా 1989లోనే ఎమ్మెల్యేగా గెలిచిన చరిత్ర ఉంది. ఆ తర్వాత వైఎస్ఆర్ మొదటి హయాంలోనే ఆయన ఏపీఐఐసీ చైర్మన్ హోదా కూడా నిర్వహించారు. అలాంటి అంబటి రాంబాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత అందులో క్రియాశీలకంగా పనిచేశారు. ఆవిర్భావం నుంచి జగన్ వెంట నడుస్తున్నారు. జగన్కి అన్ని రకాలుగాను అండగా నిలబడ్డారు. కానీ ఇప్పుడు అంబటి రాంబాబు సీటుని ఖాళీ చేయించే పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారన్న ప్రచారంతో అంబటికి కూడా ఆగ్రహం కలిగిందన్నట్టుగా కనిపిస్తోంది. నిజంగానే అంబటిది ఆగ్రహమా, లేకుంటే తనకు తగిన ప్రత్యామ్నాయ స్థానాన్ని ఇవ్వాలని డిమాండా అన్నది కీలకమైన విషయం. వాస్తవానికి అంబటి రాంబాబు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశంలో లేరన్నట్టుగా చాలామందే భావిస్తున్నారు. ఓటమి తర్వాత 2024 మే నుంచి ఆయన పూర్తిగా సత్తెనపల్లికి దూరంగా ఉన్నారు. పార్టీ వ్యవహారాలకి తాడేపల్లిలోనూ గుంటూరులో ప్రెస్ మీట్లకే ఆయన పరిమితం అయ్యారు. సత్తెనపల్లిలో ముఖ్యమైన నేతలకు, కార్యకర్తలకు ఆయన అందుబాటులో ఉండడం లేదు. దీంతో సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అంబటి రాంబాబు ఖాళీ చేసినట్టుగానని అంతా భావించారు. దానికి తగ్గట్టుగా అంబటి ప్లేస్లో ఆళ్ల రాబోతున్నట్టుగా అంచనాలు ఉన్నాయి. అయితే ఆళ్ల అక్కడికి వెళ్ళినప్పటికీ ఇప్పటికే సత్తెనపల్లిలో ఇన్ఛార్జ్ హోదా కోసం ప్రయత్నం చేస్తున్న పలువురు సీనియర్ రెడ్డి నాయకులు ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఏ మేరకు సహకరిస్తారు అన్నది ప్రశ్నార్థకం. వాళ్ళందరూ సహకారం లేకుండా మంగళగిరి నుంచి సత్తెనపల్లి వెళ్ళి అక్కడ పట్టు సాధించడం అన్నది ఆళ్ల రామకృష్ణారెడ్డికి అత్యంత కష్టమైనటువంటి పని. ఈ నేపథ్యంలో అంబటి కూడా ఆగ్రహించి అంబటి కూడా అలక పూనితే ఆళ్లకు మరిన్ని కష్టాలు తప్పవు. దాంతో అంబటి నిజంగానే సత్తెనపల్లి ఖాళీ చేయడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నారా? అంగీకరిస్తే ఆ తర్వాత ఆయనకేంటి అన్నది కీలకమైన ప్రశ్న. ఆయనకి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి హామీ ఇస్తారు? ఆ హామీకి అంబటి రాంబాబు ఏ రకంగా సంతృప్తి చెందుతారు? దాంతో ఆయన సర్దుకుని సత్తెనపల్లిని ఎప్పట్లోగా ఖాళీ చేస్తారు? ఎప్పట్లోగా ఆళ్ల రామకృష్ణారెడ్డి సత్తెనపల్లి వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ వైఎస్ఆర్సీపీలో ఆసక్తికర చర్చకు ఆస్కారం ఇస్తున్నాయి. ఈ ప్రశ్నలన్నింటికీ ఎప్పటికీ సమాధానం దొరుకును అన్నది కీలకమైన వ్యవహారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much for watching.